హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు, అందులో మేము బాగున్నారు. Colourful life Channel స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో నిమ్మకాయ ఊరగాయ ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దేంట్లోకైనా మనం వాడుకోవచ్చండి. ముందుగా అయితే ఇక్కడ నేను 3 కేజీల నిమ్మకాయలు అయితే తీసుకుని మంచిగా కడిగేసి వీటిలో ఉన్న వాటర్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మనం ఒక గుడ్డ తీసుకొని నిమ్మకాయ అనేది తుడుచుకుంటే మనకు వాటర్ అనేది ఉండదండి. ఇలా తుడిచేసి నిమ్మకాయలన్నీ ఒక పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, మంచిగా అయితే తుడిచేసాను చెమ్మ లేకుండా. ఇలా ఒక 5 నిమిషాలు వదిలేస్తే నిమ్మకాయకి ఉన్న చెమ్మ అంతా పోతుందండి. ఇవి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న విత్తనాలు అయితే తీసేయాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని దీంట్లో తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసి మంచిగా ఇలా ముక్కలు పట్టించి ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక 1 వీక్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని 3 కేజీల నిమ్మకాయల్లోకి అయితే 100 గ్రాములు ఆవాలు, 100 గ్రాములు మెంతులు అయితే మంచిగా వేయించుకొని పొడి చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దీంట్లోకి అయితే ఇవి పక్కన పెట్టేసుకుందాము వేయించి. ఇప్పుడైతే నేను ఆశీర్వాద్ కారపొడి పావు కేజీ తీసుకున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ పొడి ఇవి తీసుకున్నానండి పోపుకి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఆవాలు యాడ్ చేసుకొని తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని ఫైనల్గా ఇంగువ పొడి యాడ్ చేసి నూనె చల్లారిన తర్వాత వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం నిలువ పెట్టుకున్న ఊరగాయలు అయితే కారము, మెంతి పొడి యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు తక్కువైందో లేదో చూసుకొని ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఊరగాయ అనేది మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ అండ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, కామెంట్స్ ద్వారా ఎలా వచ్చిందో చెప్పండి. Bye friends.